దయచేసి ధన్యవాదాలు. ఒక్క నిమిషం. ఓకే, చెప్పు విమల్. నిత్య నమ్మకమునకును, నిత్య నమ్మకము,
నిత్య నమ్మకమునకు
స్థిరమైన ప్రేమకును, నిత్య నమ్మకమునకును
నిత్య నమ్మకమునకు
అయిపోయింది. నిత్య నమ్మకమునకును,
నిత్య నమ్మకమునకును
స్థిరమైన ప్రేమకును
స్థిరమైన ప్రేమకును
ఈ సూచనగా ఈ మంగళ సూత్రమును నీకు ధరింప చేయుచున్నాను.
ఈ సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపజేయుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి
నా యాస్తి అంతటిలో నిన్ను పాలి భాగస్థురాలునిగా
నా యాస్తి అంతట్లో నిన్ను పాలి భాగస్థురాలిగా చేసుకొనుచున్నాను.
రాలునిగా చేసుకొనుచున్నాను. ఆమేన్.
ఆమేన్.
ఓకే, ఈ సమయంలో దివ్య జ్యోతి గారు చేసినటువంటి ఓతు ప్రమాణానికి గుర్తుగా మరి ఆమె కూడా ఒక బంగారు ఉంగరాన్ని తీసుకొని వచ్చి ఉన్నది. అమ్మ అవునా, తెచ్చావా? ఓకే. ఈ సమయంలో రాజు అయినటువంటి సొలొమోను గారు కూడా తన వివాహ దినమున వారమ్మగారు ఒక బంగారు వివాహ దినమున ఒక బంగారు కిరీటాన్ని తల మీద పెట్టింది అని అంటాడు. ఈ దినము మరి తన జీవితంలో భాగస్వామిగా భర్తగా అంగీకరిస్తున్నటువంటి దివ్యజ్యోతమ్మ ఆమె కూడా ఒక చక్కని ఉంగరాన్ని తీసుకొని వచ్చి ఉంది. దేవునికి వందనాలు. ఓకే, మరి ఈ యొక్క విమల్ హృదయం, ఈ యొక్క రింగ్ ఫింగర్ అంటాము కదా, ఏ రింగు ఫింగర్ని అయితే తాకుతామో అది గుండెకు వెళుతుంది అనేటువంటి సైంటిఫిక్గా ఉంది. కాబట్టి ఈ సమయంలో ఆ ఉంగరాన్ని ధరింపజేస్తుంది. ఆ ఓటు చెప్పు.
నిత్య నమ్మకమునకును
నిత్య నమ్మకమునకును
స్థిరమైన ప్రేమకును సూచనగా ఈ ఉంగరమును నీకు ధరింపజేయుచున్నాను.
స్థిరమైన ప్రేమకును సూచనగా ఈ ఉంగరమును నీకు ధరింపజేయుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరచి
నా ఆస్తి అంతటిలో నిన్ను పాలి భాగస్థునిగా నా ఆస్తి అంతటిలో చేసుకొనుచున్నాను.
నా ఆస్తి అంతటిలో నిన్ను పాలిభాగస్తునిగా చేసుకొనుచున్నాను.
దేవుడు ఇట్టి ప్రమాణాలను దీవించును గాక. ఆమేన్.
ఓకే, ఈ సమయంలో మరి వారు ఈ పెళ్లిలో వారు చేసిన ప్రమాణాన్ని గుర్తుగా మరి విమల్ హృదయ్ మరి తన ప్రియ సతీమణి యొక్క మెడలో మంగళసూత్రాన్ని ధరింపజేశాడు. అలాగే మరి దివ్య జ్యోతి అమ్మగారు కూడా చేసిన ప్రమాణాన్ని గుర్తు బంగారు ఉంగరాన్ని మరి రింగ్ ఫింగర్కు పట్టుకొని ఆ ఉంగరాన్ని ధరింపజేసుకొని ఉన్నది. ప్రభుకు వందనాలు. తల్లిదండ్రుల మేరకు ఈ బ్యాండు మేళాలు ఒక్క నిమిషం మరొక్కసారి మోగించాలని వారు ఇష్టపడ్డారు. కాబట్టి నేను వచ్చాను. కాబట్టి దయచేసి ప్లీజ్ ఒక నిమిషం మీరు వాయించండి సార్, బ్యాండు మేళాలు వాయించండి.
ఓకే, ప్రైజ్ the lord. దేవునికి వందనాలు. కనుక వారు ఉంగరాలు మార్చుకోవడమే కాదు, ప్రమాణాలు చేయడమే కాదు, మరి అంతేకాకుండా వారు గార్లాండ్స్ ఒకరికొకరు ఎక్స్చేంజ్ చేసుకున్నారు. కాబట్టి ఈ అనుబంధం చాలా అద్భుతమైనది. దేవునికి వందనాలు. ఈ సమయంలో ప్రియులైనటువంటి thank you brother, thank you, thank you, thank you, thank you. Okay, ఈ సమయంలో విమల్ హృదయ్ తన ప్రియ సతీమణితో ఈ పొందినటువంటి గొప్ప దేవుని సంకల్పాన్ని నెరవేర్చారు. ఆ గనుక వారిద్దరూ మోకరిచ్చినప్పుడు దైవ సేవకులు అభిషిక్తులైనటువంటి వారందరూ వారి తల మీద చేతులుంచి దేవాతి దేవుడు ఏదేను గార్డెన్లో మరి దేవాతి దేవుడు వారిద్దరిని ప్రేమించి వారిని ఆశీర్వదించాడు. భూలోక పరలోక దైవ ఆశీర్వాదాలు మీరు అనుభవిస్తారు అని దేవుడే దీవించినటువంటి ఆ యొక్క దీవెన మనం పలుకుదాం. సమయంలో మరి విమల్ హృదయ్ నీల్ డౌన్ అండ్ దివ్య జ్యోతమ్మ కూడా వారి భర్తతో కలిసి ఈ లోకంలో ఈ జీవితాంతం మోకాల్లోని దేవుని దగ్గర అడిగి దేవుని ఆశీర్వాదం పొందేటువంటి గొప్ప యోగం, ఆ భాగ్యం మీరు కలిగి ఉన్నందుకు చాలా వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Please kneel down. ఇక్కడ ఉన్నటువంటి సభ వేదిక మీద ఉన్న అభిషక్తులు, దైవజనులు, అయ్యా వంగగలరు కదా, నీల్ డౌన్. ఈ సమయంలో మరి దయచేసి అభిషక్తులైన వారు, అయ్యగారులు, దైవజనులు ఈ సమయంలో వారి మీద చేతులు చాపడం, వారిని దీవించడం ఇది ఎంతైనా సబబే. ప్రభు నామానికి వందనాలు. కనుక మరి అనేకమైన దైవజనులు ఉన్నారు, దైవజనురాలు ఉన్నారు. ప్లీజ్. ప్రేమ కలిగిన మా తండ్రి, అయ్యామైడా, నీకు స్తోత్రం, వందనాలు. పరిశుద్ధటువంటి యొక్క వివాహ స్థితిలో నీ బిడ్డలు ప్రభా మరి ఒక్కరొక్కరుగా వచ్చారు. దేవా మరి ఈ దినము నీ దివ్యమైనటువంటి నీ పాద సన్నిధానంలో వారు చేసిన ప్రమాణాల బట్టి వందనాలు, స్తోత్రాలు తండ్రి. వారు ప్రమాణాలు చేశారు ప్రభా, మరి ప్రమాణాలకు తగినటువంటి ప్రభా మరి విమల్ హృదయ్ తాను తీసుకొని వచ్చినటువంటి యొక్క బంగారు మంగళసూత్రాన్ని ప్రభా మరి మెడలో ధరింపజేశాడు. వందనాలు, స్తోత్రాలు. అలాగే మరి దివ్యశ్రీమ్మ కూడా ప్రభా తండ్రి ఆమె చేసినటువంటి ఓతు ప్రమాణానికి గుర్తుగా బంగారు ఉంగరామును తీసుకొని వచ్చి ప్రభా మరి ఆయన ధరింపజేసి ఎంతగానో ఘనపరిచి ఉంది. మీకు వందనాలు. ఈ బిడ్డలు ఈ భూమి మీద భార్యాభర్తలు ఒకరిని విడిచి ఒకరు ఉండకుండా ప్రభా ఎక్కడికి వెళ్ళినా ఈ విశాల ప్రపంచంలో అనేకులు దీవెన ఆశీర్వాదాలు పొందుకునే బిడ్డలుగా మరి మీరు ఏర్పాటు చేశారు. వందనాలు. ఇరువురి తల్లిదండ్రులను, వాక్యం చెప్పిన దైవ సేవకులను, అన్నదమ్ములను, బంధువర్గాన్ని, వచ్చినటువంటి సభలో ఉన్న దైవ బిడ్డలందరినీ దీవించండి. బిడ్డలు మొదటిసారి కలిసి నిన్ను ఆరాధించి స్తుతించి మరి మోకరించారు ప్రభా. వారికి రావలసిన ప్రతిఫలం, ఆశీర్వాదం, దీవెనలు ఇరువురి యవ్వన బిడ్డలకు, నూతనమైన ఈ దంపతులకు, ఈ గృహానికి సర్వదా నీ సన్నిధి వారికి తోడుగా ఉండాలని ఆశిస్తూ చిన్న ప్రార్థన యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అమ్మ గాడ్ బ్లెస్ you. Okay okay మరి వివాహ ఈ రిజిస్టర్లో సంతకాలు చేయాలి దయచేసి. విమల్ హృదయం వారి నుండి ఒక ఇద్దరు వారు చేస్తారు. అలాగే దివ్యశ్రీయమ్మ మరి వారి కుటుంబంలో నుండి మరొక ఇద్దరు ఈ మ్యారేజ్ రిజిస్టర్లో సంతకాలు చేయడానికి దయచేసి ముందుకు రావాలని మనం చేస్తూ ఉన్నాం. God bless you. Thank you.
మన మధ్యలో సేవకులు దయాకర్ పాస్టర్ గారు ఉంటే ముందుకు రావాల్సిందిగా మనవి చేస్తున్నా. మరి విమల్ నుండి విమల్ తరఫున ఒక ఇద్దరు సాక్షులు, దివ్య జ్యోతి తరఫున ఇద్దరు సాక్షులు రావాల్సిందిగా కోరుచున్నా. మరి సమయంన ఈ మ్యారేజ్ సర్టిఫికెట్లో మరి నూతన దంపతులు సైన్ చేయవలసిందిగా మనవి చేస్తున్నా.
ఈ వివాహ రిజిస్టర్లో దయచేసి నూతనమైనటువంటి జత చేయబడినటువంటి వరుడు, అలాగే వధువుగా ఉన్న పెళ్లి మరి కుమార్తెగా దేవుని సన్నిధిలో వచ్చి ప్రమాణం చేసినటువంటి దివ్య జ్యోతమ్మ కూడా వారి కుటుంబ పక్షంగా ఇద్దరు సంతకాలు చేయాలని మనవి చేస్తున్నాం. దేవునికి వందనాలు. తెలుసులో ఓకే, సమయం చాలా ఈ సంతకాలకు అవుతుంది కాబట్టి దేవునికి వందనాలు. మరి సమయంలో మరి వెరీ సమయం చాలా తక్కువగా ఉన్నందున ప్రభుకు వందనాలు. సమయంలో రెవరెండ్ డాక్టర్ మరి అయ్యగారు సూర్యాపేట మన్నా చర్చి సంఘ కాపరులుగా వచ్చిన సాల్మోన్ రాజు అయ్యగారు ఉన్నారు. వారు కొన్ని శుభవచనాలు లేదా దేవుని మాటలు మరి అందరూ డిస్టర్బ్ కాకముందే వారు దేవుని కొన్ని మాటలు పలికితే మంచిదని ఆశీర్వాదం అని భావిస్తూ ఉన్నాను. సంతకాలు చేస్తూ ఉండండి అయ్యా, త్వరగా దయచేసి. రెవరెండ్ సాల్మోన్ అయ్యగారు.